తాతకు తగ్గ మనవడు, తండ్రికి తగిన తనయుడు, మామకు సరైన అల్లుడు మా యువనేత నారా లోకేష్ బాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాము. ముఖ్యంగా ఈ జమ్మలమడుగు నియోజకవర్గంలోని ప్రజల తరపున, కార్యకర్తల తరపున కొన్ని విషయాలు ఆయనకు విన్నవించుకోవాలని మేము మనవి చేస్తున్నాం. ఈ జమ్మలమడుగు నియోజకవర్గం ఆవిర్భావం నుండి తెలుగుదేశం పార్టీ కంచుకోటగా వెలిగింది. కాబట్టి తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు అన్న నందమూరి తారక రామారావు గారి ఒక విగ్రహాన్ని మన జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి గారు మరియు మా ఇన్ఛార్జి భూపేష్ రెడ్డి గారి చేతుల మీదుగా జమ్మలమడుగు టౌన్ నందు నడిబొడ్డున ఆయన విగ్రహాన్ని ఆవిష్కరించేదానికి తగిన చర్యలు తీసుకోవాలని మేము ఆయనకు మనస్ఫూర్తిగా విన్నవించుకుంటున్నాం. రాజధాని నిర్మాణం పునర్నిర్మాణం కానీ, పోలవరం పునర్నిర్మాణం కానీ, పరిశ్రమలు తేవడం కానీ, ఉద్యోగస్తులకు జీతాలు ఇవ్వడం కానీ, టయానికి పెన్షనర్లకు పెన్షన్లు, పింఛన్లు, గ్యాస్ పథకాలు, ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు చేస్తూ తండ్రి తనయులు బ్రహ్మాండమైన అభివృద్ధి వైపు ప్రభుత్వాన్ని నడిపిస్తూ ఉన్నారు. అదేవిధంగా పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు పార్టీకి వెన్నుదన్నుగా ఉండి నిలబడి పార్టీ కార్యకర్తలు రాష్ట్ర వ్యాప్తంగా బ్రహ్మాండంగా పనిచేసినారు. ఆ కార్యకర్తలను గుర్తించి వారికి తగిన కష్టానికి తగిన ప్రాధాన్యతనిచ్చి కార్యకర్తలను ఆదుకోవాల్సిన బాధ్యత ఉంది. ఆయన వ్యవసాయంలో రైతులకు అన్ని విధాలుగా మేలు జరిగే విధంగా విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చి రైతాంగాన్ని ముందుకు నడిపించాలని ఆ లోకేష్ అన్న గారికి విన్నవించుకుంటున్నాం. ఎందుకంటే ఆయన యువగళం పాదయాత్రలో కడప నందు మిషన్ భగీరథ అనే కార్యక్రమం జరిగింది. ఆ కార్యక్రమంలో రాయలసీమను అగ్రికల్చర్ హబ్బుగా తయారు చేస్తానని మాట ఇవ్వడం జరిగింది. కాబట్టి వ్యవసాయం అంటే భయపడే పరిస్థితులు వచ్చినాయి రైతులు. ఎందుకంటే గిట్టుబాటు అయిన ధరలు లేవు, సరైన నాణ్యమైన విత్తనాలు, నాణ్యమైన క్రిమి సంహారక మందులు, నాణ్యమైన కరెంటు, ఇటువంటివన్నీ బ్రహ్మాండంగా రైతులకు ఇచ్చి సబ్సిడీకి ఇచ్చే యంత్ర పరికరాలు మొత్తం ఒక స్ప్రింక్లర్లు, డ్రిప్పులే కాకుండా ఇతర సామాగ్రి అంతా వ్యవసాయానికి ఉపయోగపడే కొరముట్లు అన్నీ సబ్సిడీకి ఇచ్చి రైతులను ఆదుకొని, ముఖ్యంగా వ్యవసాయాన్ని ఉపాధి హామీలో అనుసంధానించి ప్రతి రైతు ఏ పని చేసుకున్నా కూడా ప్రభుత్వము దానికి కొంత అమౌంట్ను చెల్లించే విధంగా రైతును ప్రోత్సహించి రేపు రాబోయే భవిష్యత్తులో పిల్లలు కూడా వ్యవసాయం మీదకి దృష్టి మళ్ళీ వ్యవసాయం అంటే గర్వంగా చెప్పుకునే విధంగా వ్యవసాయంలో విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చి సాంకేతిక పరిజ్ఞానంతో వ్యవసాయ పనులన్నీ చేసుకునే విధంగా మార్పులు తీసుకొచ్చి వ్యవసాయాన్ని ప్రోత్సహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కానీ రైతులకు మేలు జరిగే విధంగా మీరు మంచి నిర్ణయాలు తీసుకోవాలని కూడా మీకు విన్నవించుతున్నాం. మన జమ్మలమడుగు నియోజకవర్గంలోని రాజోలి ఆనకట్టను త్వరితగతిన పూర్తి చేయాలని కూడా మేము విన్నవించుతున్నాం. ఎందుకంటే ఆ రాజోలి ప్రాజెక్టు కింద కొన్ని వేల ఎకరాలు 3-4 నియోజకవర్గాల రైతులకు మేలు జరుగుతుంది. అదేవిధంగా కొండాపురం గండికోట ప్రాజెక్టు ముంపు గ్రామస్తులకు కూడా చెక్కుల పరిహారం కూడా పరిష్కారం చేయాలని మా ఎమ్మెల్యే గారు భూపేశ్ రెడ్డి గారు కూడా చాలా విధాలుగా కష్టపడి వాళ్ళ కోసం ప్రయత్నాలు చేస్తున్నారు.